హలో అందరికీ good evening, welcome to my channel Mercy Honey. మా చిన్నోడికి హెయిర్ కొంచెం బాగా పెరిగిపోయిందండి, బాగా చికాకు చేస్తున్నాడు ఈ వేడికి చెమటకి. అందుకని హెయిర్ కటింగ్ చేయిద్దాం అనుకున్నాను. హెయిర్ కటింగ్ కోసం వాడిని ప్రిపేర్ చేస్తూ వచ్చానమాట. ఏడవకూడదు చూడు అని వీడియోస్ చూపిస్తూ వచ్చాను. సరే అని ఫైనల్గా ఒక రోజు అయితే ఫిక్స్ అయిపోయింది. ఇవాళ హెయిర్ కటింగ్కి మా బేబీని తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత కూడా చేయించుకుంటుందో చేయించుకోదో అని భయం అయితే ఉందండి. అందుకే తను మైండ్ డైవర్ట్ చేసుకొని తీసుకెళ్తున్నాను అనమాట. క్యాట్ ఎలా అరుస్తుంది, డాగ్ ఎలా అరుస్తుంది అంటే తన సౌండ్స్ చెప్తూ ఉంది నాకు. సరే అని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ హెయిర్ కటింగ్ చేసే అక్క కూడా అదే అడిగింది అనమాట. ఈ వయసు పిల్లలు అయితే చేయించుకోరమ్మా, చాలా గోల చేస్తారు, మీ పాప చేయించుకుంటుందా అని అడుగుతుంది. లేదక్క చేయించుకుంటుందా అని చెప్పాను. తను కూడా అసలు చాలా షాక్ అయిపోయింది. ఒక్కసారి కూడా ఏడవలేదండి, ఎలా కూర్చోబెడితే అలానే కూర్చుంది. ఆ హెయిర్ కట్ చేస్తుంటే హెయిర్ కింద పడిపోతుంటే వాటిని చూస్తూ ఉండిపోయింది అనమాట. నా హెయిర్ అంతా పోతుంది అన్నా, మరి ఏంటది అన్ని కింద పడిపోతున్నాయని చూస్తుందో అలా చూస్తూ ఉండిపోయింది అనమాట. తర్వాత హెయిర్ కటింగ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత వెళ్దాం రా అంటే రావట్లేదండి బాబు, అక్కడే కూర్చుని పోయింది. ఏంటంటే కింద పడిన హెయిర్ తీసుకుని వెళ్ళాలంట. ఆ హెయిర్ వదిలేసి వెళ్తున్నాం అనేసి తను ఫీల్ అయిపోతుంది. సరే అని మరి అక్కని అడిగి హెయిర్ కూడా తీసుకున్నాను అనమాట కవర్లో. నేనైతే కోకోమిలన్ ఏదైనా పెట్టాల్సి వస్తుంది అనుకున్నా, కానీ లేదండి, అసలు వితౌట్ ఫోన్ ఎంత చక్కగా కూర్చొని చేయించుకుంది మమ్మూను. నాకే ఎంత ముద్దు వచ్చిందో అసలు. అక్క కూడా
ఇదిగోండి చూడండి మా పాప హెయిర్ కటింగ్ బాగుందా? ఏది ఏది హాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు హాయ్ మూన్ హాయ్ చెప్పు. ముంజలు ఎంతమందికి ఐడియా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాయలసీమలో అది సమ్మర్లో చాలా ఫేమస్ అండి. చాలా చలవ చేస్తుంది వీటి వీటిని తింటే. వీటికి ఇవి అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. మా పెద్ద పాప వీటికి వెరైటీగా జెల్లీ కాయలని కూడా పేరు పెట్టిందనమాట. జెల్లీ జెల్లీ టైప్లో ఉంటాయని. ఇవి ఒలుచుకొని చక్కెర వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాబోయ్ సూపర్ టేస్ట్ అండి, దేనికి సాటు రాదనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా ఇష్టం అండి, కానీ మా ఇద్దరు పిల్లలకి కూడా చాలా ఇష్టం అనమాట. కాబట్టి వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేస్తాను. మీరు కూడా అంతేనా? మీరు కూడా కాదండి, అందరు అమ్మలు అంతే. పిల్లల కోసం వారికి ఎంత ఇష్టమైనా ఎంత కష్టమైనా పిల్లల కోసం సాక్రిఫైస్ చేస్తారు. అదే అమ్మ ప్రేమ అంటే. మా అమ్మ కూడా మా కోసం చాలా సాక్రిఫైస్ చేసిందండి. నాకు తెలిసి చాలా అంటే చాలా ఉన్నాయి. మా పిల్లల్ని చూస్తే నా చైల్డ్హుడ్ నేను చాలా మిస్ అయినట్టు అనిపిస్తుందండి. ఈ చిన్నతనంలో కష్టం తెలీదు, సుఖం తెలీదు, బాధ తెలీదు. హ్యాపీగా వాళ్ళు ఆడుకుంటూ చదువుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఎందుకన్నా పెద్దగా అయ్యానా అనిపిస్తుంది. పెద్దగా అవడం వల్ల రెస్పాన్సిబిలిటీలు, కష్టాలు, బాధలు అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుందండి. కానీ ఫ్యూచర్ కదా, తప్పదు, జీవితం సాగుతూ ఉండాలి. మీరేమంటారు? కరెక్టేనా నేను చెప్పింది?
నేనైనా మా పిల్లల్ని కొంచెం రిస్ట్రిక్ట్ చేస్తాను, కానీ మా మమ్మీ అయితే అస్సలు చేయదండి. వాళ్ళని ఎంజాయ్ చేయి, నీవు ఎంజాయ్ చేయాల్సిన వయసు ఇది అని చెప్పేదన్నమాట. నేను జాబ్ చేసేటప్పుడు అయితే ఎంజాయ్ చేశాను, ప్లస్ కష్టపడ్డాను కూడా అండి. అన్నీ తెలుసు, కష్టాలు తెలుసు, బాధలు తెలుసు, అన్నీ ఫేస్ చేసి ఈ స్టేజ్కి వచ్చానమాట. మా చిన్నోడిని ఎంత ఆపినా ఆగట్లేదండి. చూసారా, వెళ్ళి ఆ గోధుమలను ఆడుతున్నాడు, తింటున్నాడు. నేను వద్దంటున్నా, మా మమ్మీ మా డాడీ అయితే వదిలేసి వాళ్ళని ఆడుకోనివ్వు అంటున్నారనమాట. ఏదైనా చేతిలో ఉన్నంత వరకు దాని విలువ తెలియదు అనేది నిజమండి బాబు. పెద్దవాళ్ళు ఏది చెప్పినా మనం మంచిగా చెప్తారు. చేతిలో అది వస్తువు కానీ మనిషి కానీ బంధం కానీ ఏదున్నా చేతిలో ఉన్నంత వరకు దాని విలువ తెలియదు. చేయి జారిపోయిన తర్వాత అది కావాలనిపిస్తుంది. అది కావాలనుకున్నా కూడా అప్పుడు ఆ పరిస్థితులు ఉండవు అనమాట. కొద్దిగా ఫిలాసఫీ ఎక్కువైంది అనుకుంటా. ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే లైఫ్ లైఫ్ని ఎంజాయ్ చేయండి, అది కూడా ఒక లిమిట్లో. కష్టాలు బాధలు అన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ వాటిని ఫేస్ చేసేంత స్ట్రెంగ్త్ మన దగ్గర ఉండాలి. మా చిన్నోడు చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్, వెరైటీ ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నాడు అండి. అవి చూసుకొని నవ్వుకుంటూ ఉన్నా అనమాట. వాడు వచ్చి రాని మాటలతో చెప్పే పదాలు అన్నీ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నా. చిన్నపిల్లలు ఉంటే ఆ ఇంట్లో సందడే వేరు కదండి. ఆ చిన్నపిల్లలు పెద్ద అవుతూ ఉంటే ఆ సందడి కూడా తగ్గుతూ వస్తుంది, నాకు తెలిసి అల్లరి పెరుగుతుంది కదండి. నా I hope you like this video. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice evening. Bye.